నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో HEADLINES. మద్రాస్ ఐఐటీకి కృష్ణా చివుకుల భారీ విరాళం, రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు అందించనున్న బాపట్ల బిడ్డ. రక్షణ పరిశోధన రంగంలో భారత్ పూర్తి స్వావలంబన సాధించిందన్న సతీశ్ రెడ్డి. నూట యాభై ఐదు ఎంఎం గన్ ప్రపంచంలోని మరే దేశంలో లేదని వ్యాఖ్య. తెలంగాణలో ఉప ఎన్నికలు తప్పవు, పార్టీ మారిన ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ న్యాయ పోరాటం. పచ్చందాల కోనలో పది రూపాయలకే వైద్యం. రాజ్ తరుణ్ లావణ్య కేసులో మరో మలుపు, పరస్పరం ఫిర్యాదు చేసుకున్న రాజ్ తరుణ్ స్నేహితుడు శేఖర్, లావణ్య. ఏపీకి చెందిన వ్యాపారవేత్త కృష్ణా చివుకుల ఉదారత చాటుకున్నారు. తాను ఇంజనీరింగ్ విద్యను అభ్యసించిన ఐఐటి మద్రాసులో రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల భారీ విరాళం ప్రకటించారు. రేపు ఒప్పంద కార్యక్రమం జరగనుంది. బాపట్లకు చెందిన చివుకుల పంతొమ్మిది వందల డెబ్బైలో ఏరోస్పేస్లో ఎంటెక్ పూర్తి చేశారు. న్యూయార్క్లో శివ టెక్నాలజీస్ కంపెనీని ఏర్పాటు చేశారు. ఆ తరువాత బెంగళూరు, రేణిగుంటలోనూ సంస్థలను నెలకొల్పారు. ఈయన గతంలోనూ ఎన్నో దాతృత్వ కార్యక్రమాలు చేశారు. రక్షణ పరిశోధన రంగంలో భారతదేశం పూర్తి స్వావలంబన సాధించిందని, ప్రపంచానికే నాయకత్వం వహించే దిశగా ఎదుగుతోందని భారత రక్షణ శాస్త్రవేత్త జి సతీష్ రెడ్డి అన్నారు. కృష్ణా జిల్లా ఆవనిగడ్డ గాంధీ క్షేత్రంలో మండలి వెంకట కృష్ణారావు తొంభై తొమ్మిదవ జయంతి వేడుకల్లో పాల్గొన్న సతీష్ రెడ్డి రక్షణ పరిశోధన రంగంపై పలు కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ తయారు చేసిన నూట యాభై ఐదు ఎంఎం గన్ ప్రపంచంలో మరే దేశం వద్ద ఇప్పటికీ లేదని పేర్కొన్నారు. భారతదేశం రక్షణ రంగ ఎగుమతుల్లో త్వరలో యాభై వేల కోట్ల రూపాయల నుండి ఎనభై వేల కోట్ల రూపాయల స్థాయికి ఎదిగే అవకాశం ఉందని పేర్కొన్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత విషయంలో న్యాయపరమైన చర్యలు తీసుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఈ మేరకు ఢిల్లీలోని పలువురు ప్రముఖ న్యాయ కోవిదులతో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆధ్వర్యంలో సీనియర్ నాయకుల బృందం చర్యలు జరిపింది. అటు రాజ్యాంగ నిపుణులతోనూ ఇవాళ పార్టీ ప్రతినిధి బృందం సమావేశమైంది. ఇప్పటికే పార్టీ ఫిరాయింపుల విషయంలో మణిపూర్కు సంబంధించి ఎమ్మెల్యే సహా సుప్రీంకోర్టు పలు తీర్పులు ఇచ్చిందని రాజ్యాంగ నిపుణులు చెట్పట్ ఆర్యమా సుందరం పార్టీ బృందానికి తెలిపారు. గతంలో మాదిరిగా అనర్హత వేటు విషయంలో సుదీర్ఘకాలం పాటు నిర్ణయం తీసుకోకుండా స్పీకర్ ఈ అంశాన్ని నాంచలేరని స్పష్టం చేశారు. మంగళగిరిలోని ఎయిమ్స్ అతి తక్కువ ధరకే ఆరోగ్యాన్ని, ప్రకృతి అందాలతో ఆహ్లాదాన్ని పంచుతోంది. రెండు కొండల మధ్య అలరారుతూ కేవలం పది రూపాయలకే ఓపీతో వైద్యం అందిస్తోంది. పచ్చటి పరిసరాలతో ఆసుపత్రికి వెళ్లామన్న భావననే దరి చేరనివ్వదు. ఆకుపచ్చ వనంలో డాక్టరు కోటులా తెల్లగా మెరిసే ఇక్కడి సౌధాలు రోగులకు సాదర స్వాగతం పలుకుతున్నాయి. కేంద్ర ప్రభుత్వ సాయంతో రోగుల సేవల్లో తరించింది. ఈ ప్రతిష్టాత్మక కేంద్రాన్ని రెండు వేల పద్నాలుగులో అప్పటి సీఎం చంద్రబాబు మంగళగిరికి తీసుకొచ్చారు.
తొమ్మిది వందల అరవై పడకల ఎయిమ్స్, ఇరవై ఆరు స్పెషాలిటీ, పదమూడు సూపర్ స్పెషాలిటీ విభాగాలున్నాయి. ప్రస్తుతం పూర్తి స్థాయి సౌకర్యాలు కల్పించేందుకు కూటమి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతోంది. టాలీవుడ్ నటుడు రాజ్ తరుణ్, నటి లావణ్య కేసులో ఇదో మరో మలుపు. రాజ్ తరుణ్ స్నేహితుడు ఆర్జే శేఖర్ బాషా, లావణ్య పరస్పరం జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేసుకున్నారు. శేఖర్ బాషా ఓ యూట్యూబ్ ఛానల్ చర్చా కార్యక్రమంలో పాల్గొన్నాడు. చర్చ సందర్భంగా ఆయన పదే పదే లావణ్యపై ఆరోపణలు చేస్తుండటంతో ప్రశ్నించేందుకు లావణ్య అక్కడికి వెళ్ళింది. ఈ క్రమంలో అక్కడ ఇద్దరి మధ్య వాగ్వివాదం జరిగింది. అనంతరం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో లావణ్య ఫిర్యాదు చేస్తూ బాషా తనపై దాడికి పాల్పడటమే కాకుండా అమానుషంగా ప్రవర్తించాడని ఆరోపించింది. బాషా కూడా లావణ్యపై ఫిర్యాదు చేస్తూ తనపై దాడికి యత్నించిందని పేర్కొన్నాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
అంటే నేను అనుకునేది ఇప్పటిదాకా రాజ్ తరుణ్ లావణ్య వాటికి సంబంధించిన ప్రూఫ్స్ ఏం తీసుకొచ్చినా కూడా వాళ్ళు ఏదో మాటలతో, బట్ ఎప్పుడైతే ఆవిడ డ్రగ్స్ చిన్న చిన్నపిల్లలకి కూడా డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళని కూడా నాశనం చేస్తుందని చెప్పి నేను ప్రూఫ్స్తో సహా ఆ విక్టిమ్స్ని కూడా మీడియా ముందు తీసుకొచ్చాను. ఆ ప్రీతి అండ్ ఉదయం తీసుకురాగానే అప్పుడే మీరు గమనిస్తే ఫస్ట్ టైం వాళ్ళ పేర్లు వినంగానే ఆవిడ రెచ్చిపోయి చెప్పులు విసరడం, దాని గురించి మాట్లాడకుండా నన్ను ఆపడం, నేను ఎక్కడికైనా ఏ ఛానల్కి వెళ్ళినా సరే అక్కడికి ఫోన్ చేయడం, బూతులు తిట్టడం, ఏదో రకంగా నాకు కోపం తెప్పించి అక్కడి నుంచి ఫ్యాక్ట్స్ మాట్లాడకుండా వెళ్ళిపోయి చేయడం ఇలా చేస్తుంది. సో నిన్న కూడా అదే, అక్కడికి ఏం చెప్తానో వీడు కొత్తగా ఏం పట్టుకొస్తాడో అని చెప్పి ఆ భయంతో వచ్చి పెద్ద పెద్దగా అరుచుకుంటూ, ఇంకా రౌడీజం, క్లియర్ కట్గా రౌడీజం అనమాట. ఆయన కూడా దిలీప్ శంకర్ ఆయన డైరెక్ట్గా లైవ్లోనే రౌడీజం చేస్తున్నాడు, పచ్చి బూతులు తిడుతున్నాడు, ఫ్యామిలీని తిడుతున్నాడు. సో బెదిరిస్తున్నారు. అక్కడితో ఆకుండా బెదిరింపులు ఓన్లీ సరే మాటలతోనే అనుకుంటే, బట్ చేతల్లో కూడా వాళ్ళు గూండాలను తీసుకొచ్చి అర్ధరాత్రి వెళ్తుంటే కరెక్ట్గా కాపు కాసి ఇలా కొట్టడం అదే జరిగింది.
శేఖర్ బాషా నా పైన ఫిజికల్ గా అటాక్ చేశాడు అండి. నన్ను ఫస్ట్ కడుపులో తన్నాడు, తర్వాత నడుము మీద తన్నాడు. ట్వెల్వ్ స్టెప్స్ కిందకు పడ్డాను నేను. నా బ్రెస్ట్ మొత్తం కార్నర్ ఉన్న రాయికి తగిలింది. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. ఇంతవరకు మాటల్లో ఉన్న శేఖర్ బాషా ఇప్పుడు నన్ను చంపేస్తానని ఈ అమ్మాయిని మాట్లాడుతున్నాడు. నాకు ప్రాణహాని ఉందండి. మొన్న రాత్రి కూడా మా ఇంట్లో కిటికీల వైపు రాళ్ళు తీసుకొని కొట్టాడు. నాకు భయం వేస్తుంది. నాకు ఏం జరిగినా సరే శేఖర్ బాషా మాత్రమే కారణం అవుతాడు. ఎంత పర్సనల్ గా తీసుకోకపోతే శేఖర్ బాషా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నాడు. మరి ఎన్ని డబ్బులు ముట్టాయో, మరి మగజాతి ఆనిముత్యం అంటున్నాడు. అవేమి నమ్మొద్దండి. అండ్ ప్రీతి ఉదయ్ మాట్లాడుతున్న ఈ మాటలు ఇవి కూడా నిజం కాదు. నేను ప్రతిదీ నిరూపించుకుంటాను. ప్రీతి ఉదయ్ వాళ్ళ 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 వాళ్ళకి నాకు డ్రగ్స్ దానికి అసలు ఏం సంబంధం లేదు. ఒక డ్రగ్ కేసు అన్నది ఇన్వాల్వ్ చేసి నన్ను ప్రిజన్ కి పంపించి దాని నుంచి నన్ను బయటికి రాకుండా పీడీ యాక్ట్ అన్న సెక్షన్ వేయించి నన్ను జైల్లో ఉంచాలన్నదే వాళ్ళ ప్లాన్. నేను జైల్లో ఉన్నప్పుడు ఇల్లు ఖాళీ చేసేసి కుక్కల పిల్లలు రోడ్డు మీద వదిలేసి రాజ్ తరుణ్ వీళ్ళు ఇంటి తాళాలు వేయాలన్నది శేఖర్ బాషా నా నా మీద ఛాలెంజ్ చేస్తున్నాడు. ఇందాక కూడా నన్ను తంటున్న తంతున్నప్పుడు కూడా నీ అమ్మ నువ్వు జైలుకి వెళ్తావు, నీ అమ్మ నేను చంపి పడదొబ్బుతా అని మాట్లాడుతున్నాడు అండి. శేఖర్ బాషా ఇంత ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడడం కరెక్ట్ కాదు. నాది ఏమున్నా సరే నేను రాజ్ తరుణ్తో చూసుకుంటాను. శేఖర్ బాషాను దయచేసి ఎంకరేజ్ చేయొద్దండి. అతను అంత క్రిమినల్ మైండెడ్ గా మాట్లాడుతున్నాడు. ఫిజికల్ గా నా పైన అటాక్ చేసి కాల్తో అన్నాడండి. కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది. రేపు పొద్దున ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారు. శేఖర్ బాషా పైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.